INQUILABTV prime time news కి స్వాగతం. మేఘా తుఫాన్ ప్రభావంతో విజయనగరం కలెక్టర్ ప్రాంగణం పాక్షికంగా దెబ్బతింది. ఇటీవలే ఆధునీకరించబడిన ఏఓ ఛాంబర్, కలెక్టరేట్ సీసీ ప్రాంగణం జలమయం కాగా రూఫ్ ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో లక్షల రూపాయలు పెట్టి మోడర్నైజేషన్ చేసిన కలెక్టరేట్ ప్రాంగణం ఖర్చు బూడిదలో పోసిన పన్నీరైనట్లయింది. గత కలెక్టర్ నాగలక్ష్మి చేతుల మీదుగా ఆధునీకరించబడిన కలెక్టరేట్ ఏఓ ఛాంబర్ ప్రాంగణం పరిసర ప్రాంతం పూర్తిగా జలమయమైంది. శనివారం రాత్రి నుంచి భారీ వర్షాలు, తుఫాన్ ప్రభావంతో విజయనగరం జిల్లా వ్యాప్తంగా కుండపోతగా వానలు కురుస్తున్నాయి. శనివారం రాత్రి 10:30 ప్రాంతానికి 651.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. సాధారణ వర్షపాతం కంటే ఇది 439.7 మిల్లీమీటర్ల అధికంగా నమోదైంది. అత్యధికంగా గుర్లలో 81.4 మిల్లీమీటర్లు, విజయనగరంలో 59.6 మిల్లీమీటర్లు, బొందపల్లిలో 57.61 మిల్లీమీటర్లు, గజపతి నగరం 50.6 మిల్లీమీటర్లు, గరివిడి 39.8 మిల్లీమీటర్లుగా నమోదైంది. కలెక్టరేట్ లో ప్రత్యేక కంట్రోల్ విభాగం తుఫాన్ పరిస్థితిపై ఎప్పటికప్పుడు పరిస్థితి తెలుసుకుంటుంది.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్. మేడం వచ్చిందా?
అల్లకలు పడిపోయారు సార్.
ఇప్పుడు?
ఇప్పుడే జస్ట్.
ఎవరు?
పావుగంట అవుతుంది.
ఎవరు?
పలకలు పడిపోయింది.
అదే అదే చూసి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.